Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి మొన్న తెనాలిలో పెదరావూరులో విగ్రహ ఆవిష్కరణ జరిగింది కదండి. మైసూర్లో ఉండేటటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారిచే విగ్రహ ఆవిష్కరణ జరిగింది కదా. నేను నిన్న ఫస్ట్ పార్ట్ పెట్టాను, ఇంక ఇవాళ సెకండ్ పార్ట్ పెడుతున్నానండి. విగ్రహావిష్కరణ అదే రోజు అంటే మొన్న సోమవారం సాయంత్రము నాలుగు గంటలకి మన పద్మావతి కళ్యాణ మండపంలో, చెంచుపేట పద్మావతి కళ్యాణ మండపంలో స్వామివారు అరిసెల మీద నడిచారండి. ఆ దృశ్యం కూడా చాలా బాగుంది. అది కూడా నేను మీకు వీడియోలో పెట్టాను, అందుకని ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా భక్తి శ్రద్ధలతో చూడండి.
దీపం జరుపుకోండి. విప్పుతున్నారు.
ఆ మిషన్ ద్వారా క్లాత్ పైకి తీస్తారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామివారికి పెట్టే పాదాలకి తొడుగు.
అప్పాజీ, అప్పాజీ, అప్పాజీకి ఇవ్వండి. అప్పాజీ.
జ్యోతి, జ్యోతి ఎవరమ్మా? జ్యోతి ఎవరు? నువ్వు వెళ్ళు, వెళ్ళు నాన్న, జరగండి నాన్న, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అక్కడ నువ్వు వెళ్ళు. అమ్మ ఈ పక్కన పక్కన పెట్టండి. పంతులు గారు వెనక్కి జరండి. తీసుకో అక్క, పూలు తీసుకో.
స్వామివారికి పూలదండ సమర్పిస్తున్నారు పైన మిషన్ నుంచి. స్వామివారికి కజ్జికాయల మాల కవర్లో పెట్టేసి ప్యాక్ చేసి ఆ మాల మాల స్వామివారికి వేస్తున్నారు.
ఇచ్చే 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 అమ్మా, అక్కడ అక్కడ పెట్టే ఫాస్ట్.
అప్పాలు కూడా వేస్తున్నారు, అప్పాలతో మాల.
ఇది తీసుకోండి. రైట్, లాక్కోండి. అది అట్లా
కాళ్ళ దగ్గర నుంచి మాల ఇలా వెనక్కి దాకా వచ్చారు.
అరటికలా ఇటు వస్తారా? జాగ్రత్త నాన్న, తీసే, ఏం కాదు, ఉండని నాన్న, నేను పెట్టి చాలు అంతే.
ఈ ఆంజనేయ స్వామిని స్థాపించడం జరిగింది.
కొద్దిగా వెనక్కి జరగండి నాన్న, ఇటు వస్తారు.
దీన్ని సంస్థ అధికారిగా గుర్తించబడినది శ్రీ గణపతి సచ్చిదానంద జ్ఞానబోధ సభ తెనాలి.
తమలపాకు మాల.
ఇటు ఇటు జరగండి, ఇటు జరగండి. అయ్యా ఇటు ఇంకో స్టోన్ ఉంది, ఇనాగ్రేషన్. అమ్మ ఒకసారి జరగండి, ఇటు వస్తారు.
జరగండి, జరగండి అమ్మ, జరగమ్మా, జరగమ్మా.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే శ్రీరామ రామ రామేతి.
ప్రతి పౌర్ణమికి కూడా
ఫ్రెండ్స్, ఇప్పుడు స్వామివారికి వేద్దాము.
దుర్గాష్టమి వ్రతం, లలితా సహస్రనామ పారాయణ ఇది. ఈ గ్రామంలో ఒక మహాతల్లి తప ఫలితంగా స్వామివారు అంగీకరించడం ఈ పుష్పాలతో సమర్పించవలసిందిగా డాక్టర్ రాజేంద్ర గారి దంపతుల్ని కోరుతున్నాం. మనమంతా సహకరించుదాం. అప్పాజీ వారు ఎదురు చేసి అప్పాజీకి అనుగ్రహం పెంచుకునింది ఆ చిరంజీవి. దత్తభక్తులందరికీ గుర్తెచ్చేది ఒక వ్యక్తి ఉన్నారు, పరమ భక్తురాలు ఆవిడ కన్యాకుమారి. ఆవిడ్ని కూడా శబరి.
ఇందాక మాల వేశారు కదా కజ్జికాయ, అది ఇప్పుడు ప్రసాదం లాగా అందరికీ తుంచి ఇస్తున్నారు.
స్వామివారు అనుగ్రహించినటువంటి దివ్య మహోన్నతమైనటువంటి ఆలయ నిర్మాణం.
మేము పెదరావూరులో జరిగింది కదా ప్రోగ్రాము. ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకి చెంచుపేట పద్మావతి కళ్యాణ మండపంలో ప్రోగ్రాం జరుగుతుంది. ఇప్పుడు టైము మూడు ముప్పావు అయింది. ఇంకా నేను వచ్చాను. ఇప్పుడు బాగా జరిగి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా చా ఇంకా చాలా బాగుంటుంది. చూసారా, డెకరేషన్ కూడా చాలా బాగుంది. వినాయకుంది గులాబీ పూలతో చేశారు, గంటలు గంటల చుట్టూరు పూలతో డెకరేషను. దత్త విజయానంద్ విజయానంద తీర్థ స్వామీజీ గారు కూడా వస్తున్నారు. ఇంకా మనకి తెలిసిన స్వామీజీ గారు మామూలే సచ్చిదానంద స్వామీజీ గారు వస్తున్నారు. ఇంకా లోపల ప్రోగ్రామ్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉంది. మేము ఎప్పుడు వస్తుంటాం కానీ ఎప్పుడు ఇది ఆన్ చేయలేదు. ఇది బాగుంది, స్వామివారు వస్తున్నారు కదా అందుకని ఇట్లా పెట్టుంటారు. స్వామివారి కోసం రెడీ చేసుకున్నారు. మేళగాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు, మహిళలు కూడా రెడీగా ఉన్నారు. అన్నపనేని రాజకుమారి గారు. ఫ్రెండ్స్, అనుకోకుండా గురువు గారు ఇప్పుడే వచ్చేస్తున్నారు. నేను జస్ట్ వచ్చి రెండు నిమిషాలు అయింది అంతేను. ఓకేనా? ఇక్కడ కూడా బాగుంది, పూలతో అలంకరించారు.
ఇక్కడ కూడా పూర్ణ కుంభంతో స్వామివారికి స్వాగతం పలుకుతున్నారు. డెకరేషన్ కూడా చాలా బాగుంది కిందనంతా. ఇప్పుడు ఈ అరిసెల మీదుగా స్వామివారు నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి. సరే, మహిళలందరూ కూడా చక్కగా అక్కడ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెదరావూరులో ఇక్కడ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. చాలా బాగుంది, డెకరేషన్ కూడా బాగా చేశారు. ఎంత బాగా చేశారు అలంకరణ, పైనంతా కూడా చాలా బాగుంది అలంకరణ. స్వామివారు కూర్చుంటున్నారు. ప్రోగ్రామ్ అయిపోయిందండి, ఇంకా వెళ్తున్నారు.
పట్టుకోవచ్చా? పట్టుకోవచ్చా ఆయన్ని?
మన ఈ విగ్రహం శిల్పి అండి ఆ సారు, ఆ సార్ పేరు సుబ్రహ్మణ్యం గారు. ఆ సుబ్రహ్మణ్యం గారు చెక్కిన శిల్పమే మన ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. చాలా బాగా చెక్కారు కదా. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కుదిరినప్పుడు చక్కగా పెదరావూరులో ఉన్న స్వామివారిని వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా బాగుంది, చాలా కలగా ఉన్నాడు దేవుడు. లోపల ఇంకా ఆశ్రమం కూడా ఇంకా కడుతున్నారు, కన్స్ట్రక్షన్లో ఉంది. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్వామివారిని మన స్వామీజీని మీరు చూస్తే కాదండి, మీ ఫ్రెండ్స్, మీ నైబర్స్, రిలేటివ్స్ అందరూ చూడాలి కదా. వాళ్ళకు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Bye friends.